మనం ట్రైన్ జర్నీస్ చేసేటప్పుడు ఏదైనా ఫ్ల- స్టేషన్కి వెళ్ళి అక్కడ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అనేది మనం ఎలా చెక్ చేస్తాము? ఐదర్ ఎంక్వైరీలో వెళ్ళి అడుగుతాము, లేదా అంటే మనము డిస్ప్లే బోర్డులో డిస్ప్లే అయ్యే వరకు మన ట్రైన్ నెంబర్ అక్కడ డిస్ప్లే బోర్డు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా ఈజీగా ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా, పర్టికులర్లీ పెద్ద పెద్ద స్టేషన్స్లో మనం ట్రై జర్నీ చేసేటప్పుడు, లైక్ సికింద్రాబాద్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఇట్లాంటి పెద్ద స్టేషన్స్లో మనము జర్నీ చేసేటప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈజీగా మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, మన మొబైల్లో ఇండియన్ రైల్వేస్ డాట్ ఇన్ఫో అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే దాంట్లో మీరు పిఎన్ఆర్ స్టేటస్ దగ్గర నుంచి ట్రైన్ రన్నింగ్ స్టేషన్ స్టేటస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మీరు త- తెలుసుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు మీ ట్రైన్ నెంబరు, ఏ స్టేషన్లో మీరు ఆ ప్లాట్ఫామ్ తెలుసుకోవాలనుకున్న ఆ స్టేషన్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినట్టయితే మీకు స్క్రీన్ మీద చూపించినట్లు ఆ ప్లాట్ఫామ్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఇట్లా ఈజీగా మనము టైం వేస్ట్ అవ్వకుండా, లేకపోతే ఇంకోటి మీద డిపెండ్ అవ్వకుండా ఈజీగా మన ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ట్రైన్ ఎక్కడ ఆ, ఉంది ప్రజెంట్ జర్నీలో అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు మన వీడియోని షేర్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.